హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక కుకింగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదే శనగపిండి కర్రీ. ఏంటి శనగపిండి కర్రీ అనుకుంటున్నారా? చూస్తే మీకే మొత్తం అర్థమవుతుంది. ఇప్పుడు కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకూడదు. నేను ఒక్కదాన్ని చేసుకోవాలి. క్యారేజీలు అయితే రెడీ అయిపోయింది. సరే శనగపిండి కర్రీ ఒకసారి ట్రై చేద్దాము అనేసి ఇలా ఆయిల్లోనైతే జీలకర్ర ఆవాలు వేసి చిక్కుడుకాయలు కొద్దిగా ముక్కలు కోసి వేపాము. ఇంకా వీటికి కావాల్సింది శనగపిండి అవసరం కదా, శనగపిండి కొంచెం వాటర్లో కలిపి తీసుకున్నాను. ఇంకా బఠానీలు ఉడికించిన కొన్ని అయితే ఉన్నాయి, అవి కూడా వేయడానికి తీసుకున్నాను. మీకు ఇష్టమైతే క్యారెట్ దుంప కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే చాలా సింపుల్గా చేసుకుందామని ఇలా చిక్కుడుకాయలు ఇలా బఠానీలు ఇలాగ వేపుకున్నాను. ఇలా వేగిపోయాక టమాటా ముక్కలు కూడా వేసేసాను. ఇవి ఎగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ శనగపిండి కర్రీ అంటే శనగపిండి ఉండాలి కదా. ఉప్పు కారం వేసి ఇలాగ వేగిక పక్కకి కొంచెం కూర లాగాను. లాగేసి ఇంకా శనగపిండి అయితే ఇలా వేసాను. వేసి ఒక్క సెకండ్ ఉంచి తర్వాత మొత్తం కలిపేసాను. అలాగా కలుపుతూ ఉండాలి. ఇదేంటి ముద్దయిపోయింది అనుకుంటున్నారా? చూడండి మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దీన్ని ఇలా కొద్ది కొద్ది కలిపి ఇప్పుడు ఈ మొత్తం ఈ కర్రీలో కలిపేసాను. ఇంకా ఇలాగ కలిపేసి ఇప్పుడు చూడండి కొంచెం ఉడికాక ఇలా వచ్చింది కదా, మొత్తం అయిపోయాక ఇలాగా అవుతుంది. ఇంకా గిన్నెలోకి తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్నంలో నంచుకొని తింటే ఒకసారి మీరు కొద్దిగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ శనగపిండి కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక కర్రీతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, bye.